చినకాకాని వద్ద జాతీయ రహదారి ప్రక్కనే మంత్రి నారా లోకేష్ వంద పడకల ఆసుపత్రికి శంకుస్థాపన చేశారు. వివరాలు ఇలా ఉన్నాయి. భారతదేశానికి ఆదర్శంగా mangalagiri వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రిని తీర్చిదిద్దుతామని విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా mangalagiri సమీపం చినకాకాని వద్ద వంద పడకల ఆసుపత్రి నిర్మాణానికి ఆదివారం విద్యా, IT శాఖ మంత్రి నారా లోకేష్ శంకుస్థాపన చేశారు. ముందుగా శంకుస్థాపన ప్రాంగణానికి చేరుకున్న మంత్రి నారా లోకేష్ కు కూటమి నేతలు, అధికారులు ఘన స్వాగతం పలికారు. వంద పడకల ఆసుపత్రి సాధన కమిటీ ఆధ్వర్యంలో ప్లకార్డులు చేతబూని మంత్రి లోకేష్ కు స్వాగతం పలికారు. అనంతరం మంగళ వాయిద్యాలు, వేద మంత్రోచ్చరణల మధ్య కూటమి నేతలతో కలిసి మంత్రి నారా లోకేష్ భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన భవన నమూనా చిత్రాలను పరిశీలించి నేతలకు వివరించారు. కూటమి నేతలతో కలిసి శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు, వైవీసీ యార్లగడ్డ వెంకన్న చౌదరి క్యాన్సర్ ఆసుపత్రి నిర్మాణానికి శంకుస్థాపన సందర్భంగా ఏర్పాటు చేసిన శిలాఫలకం వద్ద మంత్రి నారా లోకేష్ సెల్ఫీ దిగారు. ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ, mangalagiri ప్రజల మూడు దశాబ్దాల కల, ఆ కలను నెరవేర్చే అవకాశం మనకు వచ్చింది. అందరి సహకారంతో నిర్మిస్తాం. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో mangalagiri పట్టణంలో ముప్పై పడకల ఆసుపత్రి, ఈ ప్రాంగణంలో క్యాన్సర్ చికిత్స కోసం ఆనాడు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావు శంకుస్థాపన చేయడం జరిగింది. నాలుగు దశాబ్దాల క్రితం ఆయన శంకుస్థాపన చేయడం జరిగింది. mangalagiri ఆసుపత్రిని కూడా నిర్మించారు. లక్షలాది మందికి వైద్యం అందించారు. mangalagiri ముప్పై పడకల ఆసుపత్రిని వంద పడకల ఆసుపత్రిగా చేయాలని ఇక్కడి ప్రజలు నన్ను కోరారు. ఆసుపత్రి కోసం పోరాడి సాధించుకున్న కమిటీ సభ్యులు కూడా నన్ను కలిశారు. ఇప్పుడున్న స్థలంలో కాకుండా ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు సువిశాల ప్రాంగణం ఉండాలనే ఆలోచనతో ఈ ప్రాంతాన్ని ఎంపిక చేయడం జరిగిందన్నారు. వంద పడకల ఆసుపత్రి నిర్మాణంపై అనేకసార్లు సమీక్షించి ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేసిన తర్వాతే భవన నమూనాలు ఖరారు చేయడం జరిగింది. ప్రైవేటు ఆసుపత్రులకు ధీటుగా ఈ వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రిని తీర్చిదిద్దుతాం. జోనింగ్, స్టాఫింగ్, మెరుగైన సౌకర్యాలు అందిస్తాం. అమరావతి పనులు కూడా ప్రారంభమయ్యాయి. ఈ ఆసుపత్రికి రద్దీ కూడా బాగా ఉంటుంది. ఆర్థో, డయాలసిస్ సెంటర్ వంటి వాటిని అందుబాటులోకి తీసుకువస్తాం. తలసేమియా, డి అడిక్షన్ సెంటర్ను కూడా ఏర్పాటు చేస్తాం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రతి నియోజకవర్గంలో వంద పడకల ఆసుపత్రి నిర్మించాలని నిర్ణయించారు. అందులో భాగంగా రెండో కేబినెట్ మీటింగ్లోనే mangalagiriకి వంద పడకల ఆసుపత్రిని కేటాయించడం జరిగింది. వంద పడకల ఆసుపత్రిని ఏడాదిలో పూర్తి చేసే బాధ్యత ఏపీఎంఎస్ ఐడీసీ చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు పైన ఉంది. లేని పక్షంలో పక్కనే ఉన్న పవన్ అన్నకు ఫిర్యాదు చేస్తా. కమిటీ సభ్యులకు కూడా బాధ్యత ఉంది. పోరాడి తెచ్చుకున్నారు. మీ పర్యవేక్షణలో నిర్మాణం జరగాలి. నాణ్యతలో ఎక్కడా రాజీ పడకుండా నిర్మిస్తాం. భారతదేశానికి ఆదర్శంగా వంద పడకల ఆసుపత్రిని తీర్చిదిద్దుతాం. mangalagiri ప్రజల మూడు దశాబ్దాల కల, ఆ కలను నెరవేర్చే అవకాశం మనకు వచ్చింది. అందరి సహకారంతో నిర్మిస్తామని అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో పర్యాటక శాఖ మంత్రి Kandula Durgesh, M L C Alapati Rajendra Prasad, A P M S I D C chairman Chillapalli Srinivasarao, Padmashali welfare and development corporation chairman Andam Abaddayya, T T D board member Tammisetti Janakidevi, Tenali sub collector V Sanjana Simha, M T M C commissioner Aleem Basha, hospital development committee సభ్యులు doctor Majeti Vamsikrishna, doctor K V S Sai Prasad, doctor Maganti Prasad, doctor Raju Naidu, doctor Shravan Babu, ఇంకా గంజి చిరంజీవి, తోట పార్థసారథి తదితరులు పాల్గొన్నారు.
పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో mangalagiri పట్టణంలో ముప్పై పడకల హాస్పిటల్ కానివ్వండి, ఈ ప్రాంగణంలో ప్రత్యేకంగా క్యాన్సర్ ట్రీట్మెంట్ కోసం ఆనాడు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ శ్రీ నందమూరి తారక రామారావు గారు శంకుస్థాపన చేస్తాం జరిగింది. అంటే కరెక్ట్గా నాలుగు దశాబ్దాల క్రితం ఆయన శంకుస్థాపన చేస్తాం జరిగింది. దాంట్లో భాగంగా mangalagiriలో ఉన్న హాస్పిటల్ కూడా పూర్తయింది. ఆ అనేక లక్షలాది మంది ట్రీట్మెంట్ కూడా తీసుకుంటాం జరిగింది. నేను ఎప్పుడైతే mangalagiri అభ్యర్థిగా వచ్చానో ప్రజలందరూ పదే పదే నన్ను కో ఒక విషయం కోరారు, ఈ ముప్పై పడకల హాస్పిటల్ని ఏకంగా వంద పడకల హాస్పిటల్ చేయాలని వాళ్ళు కోరటం జరిగింది. ప్రత్యేకంగా వేదికమైన ఉన్న ఏదైతే హాస్పిటల్ కోసం పోరాడి సాధించుకున్న కమిటీ సభ్యులు కూడా నన్ను కలిసి ఇప్పుడున్న ఇప్పుడున్న ప్రాంగణం కాకుండా కొంచెం పెద్ద ప్రాంతం ఉంటే, కొంచెం ల్యాండ్ పెద్దగా ఉంటే మెరుగైన సేవలు ప్రజలకు అందించాలని అందించవచ్చు అన్న ఆలోచనతో ఈ ప్రాంగణాన్ని మనం ఐడెంటిఫై చేసుకుంటాం జరిగింది. ఇది కూడా గతంలో లాగా ఏదో ఒక వంద పడకల ప్రభుత్వ హాస్పిటల్ కట్టి వదిలేయాలన్న ఆలోచన కాదు. వేదిక మీద ఉన్న మేమందరం కూడా దాదాపు ఐదు ఆరు సార్లు కూర్చుని ప్రతిసారి ఒక రెండు మూడు గంటలు మేము చర్చించి ప్రతి విషయం క్షుణ్ణంగా అధ్యయనం చేసిన తర్వాతనే లేఅవుట్ కూడా ఫైనలైజ్ చేస్తాం జరిగింది. వేదిక మీద ఉన్న మా అందరి కల ఒకటే, ప్రైవేట్ ఆసుపత్రికి ధీటుగా ఈ వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రి ఉంటుంది. ఒక జోనింగ్ కానివ్వండి, స్టాఫింగ్ కానివ్వండి, మెరుగైన సదుపాయాలు కానివ్వండి అందించే లక్ష్యంతో మేమందరం ఉన్నాం. అమరావతి పనులు కూడా ప్రారంభమైనాయి. సో ఈ ఆసుపత్రికి బాగా రద్దీ కూడా ఉంటుంది, ఎందుకంటే వస్తూ ఉంటారు, ట్రీట్మెంట్ పొందుతూ ఉంటారు. ఇక్కడ ఆర్థో కానివ్వండి, డయాలసిస్ సెంటర్ కానివ్వండి, మన నియోనేటల్ కేర్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఇక్కడ అందిస్తాం జరుగుతుంది. సో డీ అడిక్షన్ సెంటర్ కూడా గౌరవ సభ్యులందరూ కూడా మొన్న నాతో మాట్లాడి డీ అడిక్షన్ సెంటర్ కూడా ఇక్కడ ఉండాలి, తలసీమియా సెంటర్ కూడా ఇక్కడ ఉండాలని కమిటీ సభ్యులు ప్రత్యేకంగా కూర్చున్నప్పుడు వాళ్ళు కోరటం జరిగింది. వాళ్ళ కోరిక మేరకు కూడా అది కూడా ఈ హాస్పిటల్లో పెడతాం జరిగింది. వాస్తవంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి నియోజకవర్గాల్లో ప్ర ప్రభు వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రి కట్టాలి అని ఒక నిర్ణయం తీసుకుంటాం జరిగింది. దాంట్లో భాగంగా రెండో క్యాబినెట్ మీటింగ్లో mangalagiriలో mangalagiri కోసం ఈ హాస్పిటల్ కూడా కేటాయిస్తాం జరిగింది. నేను అనేక సార్లు చెప్పా ప్రజలందరికీ, ఒక నిర్ణయం జీవితం మార్చుతుంది.
నా జీవితంలో తీసుకున్న ఆ నిర్ణయం mangalagiriలో పోటీ చేస్తాం. ఐదు వేల మూడు వందల ఓట్ల మెజారిటీతో రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయాను. ఆ రోజు నుంచి ఒక పట్టుదల కసితో నేను పనిచేసి ప్రజలకి దగ్గరయ్యాను. ప్రజలందరూ నేను ఒకటే కోరాను, నేను ఏ మెజారిటీ అయితే ఓడిపోయానో దాని పక్కన ఒక సున్నా పెట్టి నన్ను గెలిపించండి, మీరు ఎంత ఎక్కువ మెజారిటీ ఇస్తే అంత కొండంత బలం నాకు అందుతుందని ఆనాడే నేను ప్రజల్ని కోరటం జరిగింది. ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు రాని విధంగా తొంభై ఒక వేల మెజారిటీతో నన్ను గెలిపించి శాసనసభకి mangalagiri ప్రజలు నన్ను పంపించారు. గౌరవ మంత్రివర్యులు దుర్గేష్ గారు ఇక్కడనే ఉన్నారు, గురువు గారు కూడా తెలుసు. క్యాబినెట్లో ఎప్పుడు mangalagiri చర్చ వస్తే డిస్కషనే ఉండదు. ఎందుకంటే నిజంగానే మంత్రివర్యులు మిగతా మంత్రులు కూడా mangalagiri అంటే దాని గురించి చర్చ అవసరమా, శాంక్షన్ చేయండి అని వాళ్ళు కూడా ఏకపక్షంగా నన్ను సపోర్ట్ చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. గౌరవ మంత్రి గారి పైన ఇప్పుడు చాలా పెద్ద బాధ్యత ఉంది mangalagiriకి సంబంధించింది. అది మా లక్ష్మీ నరసింహస్వామి గుడి అభివృద్ధి కార్యక్రమం. మంత్రి గారు పర్యవేక్షణలో ఆల్రెడీ మేము కూర్చున్నాం గుడిని కూడా. ఎందుకంటే నేను వారణాసికి వెళ్ళి గౌరవ ప్రధానమంత్రి గారు అక్కడ గుడిని ఎట్లా అభివృద్ధి చేశారు నేను స్వయంగా చూస్తాం జరిగింది. అది ఒక ఆదర్శంగా తీసుకుని గౌరవ మంత్రి గారితో కూర్చుని అనేక మార్లు ప్లాన్లు రివ్యూ చేశాం. త్వరలో ఆ కార్యక్రమం కూడా ప్రారంభించబోతున్నాం. ఇట్లా ఎన్నికల ముందల mangalagiri ప్రజలకి నేను ఇచ్చిన హామీలు ఒక పద్ధతి ప్రకారం నిలబెట్టుకుంటా ముందరికెళ్తున్నా. అహర్నిశలు mangalagiri ప్రజల కోసం మేము కష్టపడతాం.
ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో శ్రీ నారా లోకేష్ గారు ఆ రోజున మాటిచ్చే ప్రకారం ఈ రోజున mangalagiriలో వంద పడకల ఆసుపత్రి శంకుస్థాపన రూపుదాల్చుకుంది. నిజంగా ఇది చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మా అధ్యక్షులు రాష్ట్ర ముఖ్య ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు నాకు ఇచ్చిన ఈ పదవికి ఏపీఎంఎస్ఐడిసి చైర్మన్గా ఒక అంటే అలాగే ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా శ్రీ చంద్రబాబు నాయుడు గారు ప్రతి నియోజకవర్గానికి ఒక వంద పడకల ఆసుపత్రులు కట్టాలి అని చెప్పి ఒక సంకల్పం చేసిన క్రమంలో దాంట్లో భాగంగా నేను చైర్మన్గా మొట్టమొదటిగా mangalagiri నియోజకవర్గ లో వంద పడకల ఆసుపత్రులు ఈ రోజు శంకుస్థాపన శ్రీ లోకేష్ గారి చేతి మీద జరగటం మాకు చాలా ఆనందంగా ఉంది. దేనికంటే ఇది mangalagiri లోకేష్ గారు ఒకటే చెప్తా ఉన్నారు, దాదాపు మాతో ఒక ఏడెనిమిది సార్లు కూర్చున్నారు. కూర్చున్న ప్రతిసారి రెండు మూడు గంటలు డిస్కషన్ చేసి హాస్పిటల్లో అణువణువు ఎక్కడెక్కడ ఏం పెట్టాలి, క్రిటికల్ కేర్ ఎక్కడ పెట్టాలి, ట్రామా కేర్ ఎక్కడ పెట్టాలి, ఎమర్జెన్సీ ఎక్కడ పెట్టాలి, గైనిక్ ఎలా పెట్టాలి, అలాగే చిన్నపిల్లలు ఎక్కడ మనం చేయాలి వాళ్ళకి ట్రీట్మెంటు, ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా డీ అడిక్ట్ వీళ్ళకి కూడా ప్రత్యేకంగా కౌన్సిలింగ్ సెంటర్లు ఎక్కడ పెట్టాలి, అన్ని సదుపాయాలు ఆయన సూచించి ఈ రోజున ఒక రూపు దాల్చింది. దీనికి రాష్ట్రంలోనే కాదు దేశంలోనే mangalagiriని నెంబర్ వన్గా అంటే పేద ప్రజలకి మెరుగైన వైద్యం అందించేది mangalagiri అని చెప్పి ఒక స్టాండర్డ్స్ ఈ రోజున మేము చేయబోతా ఉన్నాం.